గతంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ ఎన్నికల సమయంలో మాత్రమే, అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే అవి కూడా ఊరి బయట కానీ ఎక్కడైనా చెక్ పోస్టులు పెట్టి వెహికల్స్ చెక్ చేసి అందులో డబ్బు ఏదైనా ఉంటే వాటిని సీజ్ చేసి దానికి అకౌంట్ చెప్పమని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి పంపిస్తాను నేను. కానీ ఈ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, ఇక్కడ స్థానికంగా రాచమల్లు ప్రసాద్ ప్రభుత్వంలో నోటిఫికేషన్ రాకముందే షాపుల దగ్గరికి పోయి డబ్బులు షాపుల దగ్గర డబ్బులు బంగారు కొనుక్కోవడానికి వస్తే రైతులు కానీ లేదా సామాన్య ప్రజలు కానీ వాళ్ళ దగ్గర ఎటువంటి రసీదులు ఉండవు. పైరమ్మినేదో, వ్యవసాయ ఉత్పత్తులు అమ్మినేదో లేదా అప్పు తెచ్చుకునేదో ఈ డబ్బులతో బంగారు కొని పెళ్లి చేయాలని కానీ నిశ్చితార్థం చేయాలని కానీ వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఉండే అమాయకులైన వాళ్ళ దగ్గర ఉండే డబ్బులు పోలీసు వాళ్ళు పోయి షాపుల కాడికి పోయి డబ్బు సీజ్ చేయడము ఇది ప్రథమ proddatur చరిత్రలో. ఇంతవరకు ఇటువంటిది జరగలేదు. ప్రసాద్ని అడుగుతున్నానయ్యా, మీరు చెప్పారు గతంలో రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ప్రొద్దుటూరుకు ప్రసాద్ రెడ్డి ముఖ్యమంత్రి అని. మరి మీరు ముఖ్యమంత్రి హోదాలో అంత పవర్ చలాయిస్తున్నారు ప్రొద్దుటూరులో. ఈ పోలీసు వాళ్ళందరూ మీరేయించిన వాళ్ళే కదా. మీరేయించిన పోలీసు వాళ్ళను మీరేయించిన పోలీసు వాళ్ళు మీ మాట వినడం లేదా? ప్రతి దానికి పోలీసు వాళ్ళు మీ మాట వింటున్నారు. పోలీసు వాళ్ళు మాట వింటున్నారని గుట్కా వాళ్ళను కాపాడుతీవి, మట్కా వాళ్ళను కాపాడుతీవి, క్రికెట్ బుకీలను అందరినీ కూడా సేవ్ చేసేవి, అదేవిధంగా మందమ్మే వాళ్ళని సేవ్ చేసేవి, ప్రతి ఒక్కరిని కూడా నువ్వు సేవ్ చేసుకుంటూ వస్తాడే. మరి ఈరోజు నిజమైన వ్యక్తి, ఒక వ్యక్తి నిజాయితీగా తన దగ్గర తన వ్యవసాయ ఉత్పత్తులు అమ్మి బంగారు కొనుపోతే అతన్ని కాపాడలేవా? నువ్వు ధర్నా ఎక్కడ ధర్నా చేయాలి? మీకు బాగా అన్ని విషయాలు తెలుసు, సంపూర్ణమైన అవగాహన ఉంది, రాజకీయంగా కూడా చాలా చరిత్ర ఉంది, రాజకీయ అనుభవం ఉంది. ధర్నా చేయాల్సింది ఎక్కడ? పోలీస్ స్టేషన్ దగ్గరన్నా చేయాలా, ఎస్పీ ఆఫీస్ దగ్గరన్నా చేయాలా, లేదా కలెక్టర్ ఆఫీస్ దగ్గరన్నా చేయాలి? ఇది అన్యాయము, ఈ డబ్బులు రిటర్న్ ఇప్పియండి. రిటర్న్ ఇప్పించేదానికి నీకు శక్తి ఉంది, అయినా కూడా నువ్వు పోయి వ్యాపారస్తులతో సానుభూతి కోసం బంగారంగాల కాడ ధర్నా చేస్తావు. నువ్వు ధర్నా చేయాల్సింది ఎస్పీ ఆఫీస్లోనో లేదా కలెక్టర్ ఆఫీస్లోనో చేయాలా. మా ఇన్ఛార్జి చెప్పినట్టు మీరు రండి, మేము వస్తాం, అఖిలపక్షాన్ని వస్తాం, అన్ని పార్టీలను పిలుచుకొని పోతాం. ఇది మంచిది కాదని ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాం, కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాం. అవసరమైతే proddatur ప్రజలందరి తరపున పార్టీలతో సంబంధం లేకుండా మనం అందరం కూడా ధర్నా చేద్దాం. మీరు కలిసి రావాలా, దీనికి సమాధానం కూడా చెప్పాలని నేను అడుగుతున్నాను. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు, మీకు అంత పవర్ ఉంది, శక్తి ఉంది, పోలీసులు మీ కుటుంబ సభ్యుల మాదిరి పనిచేస్తున్నారు. మీ కుటుంబంలో సభ్యులు ఎట్లున్నారో అట్లున్నారు మీకు పోలీస్ వ్యవస్థ అంతా. మీరు కేవలం మీ ఆలోచన ఏముందే కానీ మీరు విడిపించాలనుకుంటే తక్షణం నిమిషంలో విడిపించిండొచ్చు, ఆ డబ్బు కూడా రైతుకి ఇప్పించిండొచ్చు. కాబట్టి ఇక్కడ నుంచి అయినా కూడా ఈ దాడులు ఆపాలా. మీరు ఎస్పీకి కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇచ్చేదానికి అన్ని పార్టీలతో కలిసి రావాలని నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను.